హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే ఉద్యోగులకు సంబంధించి ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావటం జరిగిందండి. ఉద్యోగ పెన్షనర్లకు DA/DR అనేది సెప్టెంబర్లో అయితే ప్రకటన అయితే ఉండబోతున్నట్టు సమాచారం అండి. అయితే ఉద్యోగుల ఊహలకి తెర అయితే పడింది. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకు కేంద్ర ప్రభుత్వం శుభవార్త చెప్పేందుకైతే సిద్ధమవుతుందని సమాచారం అండి. త్వరలోనే డిఎన్ఎస్ అలవెన్స్, డిఎన్ఎస్ రిలీఫ్ రెండింటినీ ఒకటేసారి అయితే పెరగనున్నాయి. ఇక ఈ మేరకి కేంద్ర ప్రభుత్వం 7వ వేతన సంఘం ప్రకారం సెప్టెంబర్లో పెంపు ప్రకటన అయితే చేయనున్నట్లు తెలుస్తోంది. DA 3% వరకు కూడా పెరిగే అవకాశం ఉండటంతో మొత్తం DA 53%కి అయితే చేరుకుంటుందండి. అదేవిధంగా ఇక కోవిడ్ సమయంలో నిలిపివేసిన 18 నెలల DA/DR అలవెన్స్లను ప్రభుత్వం ఇప్పట్లో విడుదల చేసే అవకాశం లేదని సమాచారం. అయితే సోమవారం 19 ఆగస్టు 2024 నాటి నివేదికలు సెప్టెంబర్ డిఎన్ఎస్ అలవెన్సు DA 3% పెంపును కేంద్ర ప్రభుత్వం ప్రకటించవచ్చని అయితే సూచిస్తున్నారు. ఇక ఈ ఊహించినటువంటి పెంపు మొత్తం డిఏను కూడా 53%కి అయితే తీసుకువస్తుందండి. పార్లమెంటు వర్షాకాల సమావేశంలో ఇద్దరు సభ్యులు DA బకాయిలపై ప్రభుత్వం నిర్ణయం గురించి ప్రశ్నలను లేవనెత్తారు. 18 నెలల కోవిడ్ కాలంలో డిఎన్ఎస్ అలవెన్స్ను విడుదల చేయడానికి ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందా అని చెప్పి అడిగిన ప్రశ్నకి ఆర్థిక శాఖ సహాయక మంత్రి పంకజ్ చౌదరి లేదని అయితే స్పష్టమైన సమాధానాన్ని బదులుగా అయితే ఇచ్చారండి. జూలై 1, 2024 నుండి అమల్లోకి వచ్చేలా September 2024 DNS allowance, DNS relief 3% పెంపుదల కేంద్ర ప్రభుత్వం ప్రకటిస్తుందని ఢిల్లీ వర్గాలు కూడా చెబుతున్నాయి. మొత్తానికైతే ఈ యొక్క 18 నెలల బకాయిలు అయితే ఇప్పట్లో విడుదల కావనే తెలుస్తోందండి. మొత్తానికి ఉద్యోగులు అయితే ఈ యొక్క క్యాబినెట్ సమావేశం జరిగినప్పుడు ఖచ్చితంగా డిఏలు బకాయిలు విడుదలవుతాయని ఎక్స్పెక్ట్ అయితే చేశారు. మొత్తానికి ఈ ఊహలన్నింటికీ కూడా తెర అయితే దించిందండి. ఈ విధంగా ఆర్థిక మంత్రి, సహాయక మంత్రి అయితే ఈ విధంగా స్పష్టమైనటువంటి సమాధానాన్ని అయితే ఇచ్చారు. ఇప్పట్లో ఆ బకాయిలు అయితే జమ అయ్యే అవకాశాలు లేవనే చెప్పుకోవాలి. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.